నమస్కారం. మన దేశంలోని రాజస్థాన్ ఎడారిలో పోఖ్రాన్ వద్ద అప్పటి ప్రధానమంత్రి అయినటువంటి ఇందిరాగాంధీ హయాంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మే పద్దెనిమిదిన రాజా రామన్న సారథ్యంలో భారతదేశంలో మొట్టమొదటిసారి అణుపరీక్షలు నిర్వహించడం జరిగింది. ఆ రోజు బుద్ధ జయంతి, అందుకారణంగా దానికి స్మైలింగ్ బుద్ధ అనగా బుద్ధుడు నవ్వాడు అనే పేరు పెట్టడం జరిగింది. ఈ పరీక్షలు ఇద్దరు శాస్త్రవేత్తల పర్యవేక్షణలో జరగగా అందులో మొదటి వారు రాజా రామన్న, రెండో వారు సేత్నాగా ఉన్నారు. ఆ తరువాత దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మేలో వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి సారథ్యంలో రెండవసారి ఐదు అణు పరీక్షలు నిర్వహించడం జరిగింది. దీనికి ఆపరేషన్ శక్తి అనగా శక్తి తొంభై ఎనిమిది అని పేరు పెట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పదకొండున మూడు పరీక్షలు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే పదమూడున రెండు పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఈ పరీక్షలు ముగ్గురు శాస్త్రవేత్తల పర్యవేక్షణలో జరగగా అందులో మొదటివారు ఏపీజే అబ్దుల్ కలాం, తర్వాత అనిల్ కకోద్కర్, మూడవ వారు సంతానం చిదంబరంగా ఉన్నారు. ఈ పరీక్షల వలన భారతదేశానికి హైడ్రోజన్ బాంబును తయారు చేయగల శక్తి లభించింది.